లోన్ ఎత్తుకున్న బాబుది 50,000.
రుణమాఫీ అన్నావు, రుణమాఫీ ఎక్కడిది? గ్యాస్ 500 అన్నావు, గ్యాస్ ఎక్కడిది? గ్యాస్ రాలేదు, రుణమాఫీ లేదు. నువ్వు ఏం చేయలే. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఆడోళ్ళకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇస్తారన్నాడు. మాకు kcr ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చేది. తులం బంగారం అన్నాడు, తులం బంగారం పోయింది, కళ్యాణ లక్ష్మి పోయింది. మళ్ళీ దవాఖానకు పర్మిట్
తులం బంగారం ఇస్తానట కదా, తులం బంగారం
తులం బంగారం ఇస్తానన్నాడు, ఇయ్యలే.
ఇస్తానట కదా, ఇస్తానట.
ఏది ఇయ్యలే మాకు తులం బంగారం. వాడు గుద్దలోడు ఇస్తాడు, వాడు ఎవడిస్తాడు? ఎవడు సుల్లిగాడు ఎవడిస్తాడు? అయితే ఇప్పుడు చిన్న చిన్న పాపకు
వాడు మళ్ళీ గెలిపారు.
అసలే లేదు, గెలిపించుడు లేదు. ఆయనకు అసలు చెప్తానే కొడతారు, అసలే రాని. మరి kcr రాంది మేము బతకలేము ఇక. ఇప్పుడు దవాఖాన పాపకు గవర్నమెంట్ దవాఖాన కొడుకు పుడితేనో 12,000, బుజ్జి పుడితేనో 12,000, పాప పుడితేనో 5,000 ఇస్తాను అన్నాడు. వాడు సబ్బు సర్పు అన్ని ఇచ్చి వాడి చేతిలో పెట్టి ఇంటికి పంపించేది. వీళ్ళందరికీ మాకేమి ఇచ్చిండు? ఒక్క సబ్బుకు 70 రూపాయలు, ఒక కిలో నూనె ఆయిల్కు 100.
మీ ఊర్లలో 4000 పెన్షన్ వస్తుంది పెద్దలకి?
ఎవరికి లేదు, ఎవరు రాలే. ఇగో నాది 2 లక్షలు రుణమాఫీ ఉన్నది చేసిన, ఆ రుణమాఫీ కాలేదు. 60,000 కట్టినా, బ్యాంక్ అప్పు తీసి కట్టినా, 3 రూపాయలు ఒకటి అప్పు కట్టినా, మాఫీ ఎంబడి కట్టినా. ఇది మాఫీ లేదు, పాడు లేదు. ఆడు ఒక సగం చేసి సగం చేయలే. అది చేస్తే చక్కగా చేయాలి, లేకుంటే చేయదు. ఎందుకంటే ఈ పరిపాలన రైతులకు ముంచడానికే తయారైంది. ఇప్పుడు ఏమైందంటే కళ్యాణ లక్ష్మి లేదు,
మండలానికి ఒక్కనాడు కూడా రాలే, ఒక్కనాడు కూడా ఒక ఆపరేషన్ చేస్తున్నా తెలుసా ఆయనకు? డాక్టరు ఈ పదవి గురించి వారికి ఆతులు తెలుసా? kcr కు తెలుస్తుంది.
అనుభవం లేదంట
అనుభవం లేదు, అనుభవం లేదు. వాడు ఆపరేషన్ చేసుకొని రూపాయలు మన దగ్గర దెంగి తినడే తెలుసు, కానీ జనాభాకు పెట్టేది తెలియదు, ఒక్కడికి కూడా తెలియదు. మాకు కరెంటు ఇబ్బంది పెడతాడు. మా ఆడోళ్ళకు, చిన్న పాపలకు వాళ్ళకి కూడా ఇబ్బంది పెడతాడు.
revanthreddy ఏమంటుండంటే 10 సంవత్సరాలు మళ్ళీ నేనే అధికారం వరకు ఉంటా అంటుండే revanthreddy.
ఏ అవసరం లేదు, ఒక 3 నెలల దింపేయాలి, వాడిని దింపేయాలి. kcr రావాలి అంతే. అంతే, కసం kcr రావాలి.
rythubandhu లేదా, ఏది లేదా మాకు?
పెన్షన్ వస్తుందట కదా,
పెంచింది లేదు, గించింది లేదు,
పెన్షన్ రావట్లేదు,
లేదు పింఛన్ లేదు, గించింది లేదు, rythubandhu కూడా లేదు.
లక్షల runamafi అవుతుందని 31,000 కట్టినా, 31,000 కట్టినా కూడా రుణమాఫీ అవుతుందని కడితే నెల రోజులు ఉంచినా కూడా రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలే నాకు. 31,000 కట్టినా, 31,000 కట్టినాక పోయి బ్యాంకులో పోయి అడిగితే, సార్కు అడిగితే అంటాడుగా, ఏ నిన్ను ఎవరు కట్టాలన్నారా అంటాడు. అంటే నేను ఏం చేసినా మళ్ళీ ఆ డబ్బులు ఏం చేయాలి, అప్పులు బయట గుంజుతారు. గుంజుతా అంటే అప్పులు నేను తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్, ఆ అప్పు తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ కట్టిన.
తీసుకొచ్చి మళ్ళా డబ్బు కట్టలే కదా, అరే నా డబ్బులు నాకు ఇస్తారా లేదా, తీసుకొచ్చి నా డబ్బులు నేను కట్టేసిన. ఆ కట్టేసినాక మళ్ళీ ఎప్పుడు ఏమంటాడు, నేను 2 లక్షలు runamafi అవుతుంది, ఎప్పుడవుతుంది, 2 లక్షలు కాలే అసలు.
revanthreddy రావంగానే డిసెంబర్ 9వ తారీఖు ఫస్ట్ మొదలు సంతకం పెట్టింది దేనికి? rythurunamafi కోసం అని పెట్టిండు.
రైతు రుణమాఫీ చేసిన పెట్టిండు,
అవునా? ఒక నిమిషం, అవునా? అయితే ఇప్పుడు ఏమంటుండు, అప్పుడు షరతులు వర్తించింది, ఇప్పుడు షరతులు పెడతా ఉన్నాడా?
షరతు పెడతాడు, షరతు పెడతాడు.
షరతులు పెడతా
నాకు అసలు రుణమాఫీ కాలే, ఏం చేయాలి ఏం చేయాలని నాకు ఒకటి
ఎట్లుండే kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు
రేవంత్ మన kcr వచ్చినప్పుడు మంచిగా ఇచ్చిండు పాపం. kcr మాత్రం kcr రుణమాఫీ ఇచ్చిండు, rythubandhu చేసిండు, ఇప్పటికు కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చిండు.
ఏం చేసిండు kcr? ఏం చేసిండు?
కానీ ఒక నాకు runamafi 25,000 పడేది, 20,000 కూడా లేదు, వాడికి గతి లేదు, వాడి పిల్లలు అయితే ఒక రూపాయి లేదు,
మొత్తం ఆగమాగం ఉన్నారు.
అలా ఉన్నది, రూపాయి లేదు.
ఇప్పుడు రేవంత్
kcr ఇచ్చిండు నాకు, kcr మంచిగా
ఇప్పుడు revanthreddy ఏమంటుండంటే, నేను 6 గ్యారెంటీల్లో 6 గ్యారెంటీ అమలు చేసినా మళ్ళీ 10 సంవత్సరాల వరకు మళ్ళీ congres ప్రభుత్వం వస్తుంది.
ఒక్క రూపాయి గతి లేదు, ఒక్క రూపాయి గతి లేదు, ఒక్క రూపాయి గతి లేదు, ఒక్క రూపాయి గతి లేదు.
ఒక్కటి కూడా రాలే, ఒక్కటి కూడా రాలే మాకు.
వానికి అవ్వాలి అయితే rythubandhu కూడా లేదు ఇప్పుడు, rythubandhu కూడా గతి లేదు వానికి.
వాడు దొంగ kcr దొంగ.
అవ్వలు చేస్తారా, వాడు పెళ్ళాలు చేస్తారా, అవ్వలు అయితే మొత్తం ఇబ్బంది ఉన్నది.
సో మొత్తానికి ఇబ్బంది ఉన్నది.
ఏమవుతారు,
కరెంట్ బాయిల దగ్గర కరెంట్ ఎన్నిసార్లు పోతా ఉన్నది?
కరెంట్ 3 సార్లు పోతుంది, 3 సార్లు పోతుంది.
బాయిల దగ్గర 3 సార్లు.
రేవంత్ మన kcr వచ్చినప్పుడు ఒక గంట కూడా పోయకపోయింది.
సో మళ్ళీ మీకు kcr కావాలి, kcr కావాలి.
kcr కావాలి, kcr కావాలి.
కరెంట్ మాపి కరెంట్ kcr రావాలి. కరెంట్ రావాలంటాడు, కరెంట్ బిల్లు కట్ట అంటాడు, ఇప్పుడు మీటర్ కట్ట అంటాడు.
సీడి బిల్లు కూడా కట్టాలన్నాడు.
మరి ఇది ఎలా కట్టాలి మేము? ఇప్పుడు ఏ పంట మీద కట్టాలి? పత్తి రాదా, వడ్లు రాదా? ఇప్పుడు ఆరు మీద మళ్ళీ ఒక్కున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఒక్కున్నాడు.
కాదే, ఇప్పుడు kcr ఉన్నప్పుడు మీకు ఇబ్బంది పెట్టలేదా?
వాడు
ఇబ్బంది పెట్టలే, ఇబ్బంది ఏ ఇబ్బంది రాలే.
దేవుడు, వాడు
బ్యాంకులో పోయినప్పుడు, బ్యాంకులో ఒక్క నిమిషం, బ్యాంకులో పోయినప్పుడు సార్ ఒక్క నిమిషం, బ్యాంకు పోయినప్పుడు మేనేజర్ అన్నాడు, సారు దీనికి మాపి వచ్చిందా రాలేదని అన్న.
ఆయన మొక్కాలి, 10,000 తోటి మొక్కాలి kcr.
అయితే రిన్యువల్ చేయన్నాడు. సార్ రిన్యువల్ చేస్తే మాపేద్ది అన్నాడు. రిన్యువల్ చేసిన బ్యాంకు, రిన్యువల్ చేసిన తర్వాత మళ్ళీ వారం రోజులకు రా అన్నాడు. 15 రోజులకు నేను పోయినా బ్యాంకు, సార్ ఏమైందని.
వాడు రూపాయి కూడా తెలియదు,
అయితే అందరి 2 లక్షలు 1,50,000 మాపి అవుతుంది.
అంటే 2 లక్షలు ఉంటే పైన ఎంత అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ కట్టమని చెప్పిండా మీకు?
అయితే నాకున్నది 90,000, 90,000 బ్యాంక్ ఉంది. ఆ 90,000కి వెళ్ళి సార్ కట్టంటే కడతాయి 90,000, ఒక లెక్క కాదు, నాకేం కావచ్చు ఇచ్చే అన్న. ఇస్తలే అన్నాడు.
రూపాయి కూడా తెలియదు.
ఇయ్య అన్న. ఇయ్య అంటే నువ్వు రిన్యువల్ చేయపోను. మరి చేసిన సార్, ఆ రోజు ఫైల్ కూడా ఇచ్చిపోయినా, చేసిన అన్న. చేసిన తర్వాత మళ్ళీ అన్నాడుగా, ఇప్పుడు కాదు, ఇప్పుడు మళ్ళీ నెలకు రా అన్నాడు. నెలకు పోయినా 4 నెలలు తిరిగిన, 4 నెలలు తిరిగిన తర్వాత 30,000 రాసిండు. 30,000 రాసిన తర్వాత ఏం చేసిండు, మళ్ళీ నీకు 2 లోన్లు ఉన్నాయి, ఒక్క బొక్కు 2 లోన్లు ఇస్తాడా? ఒకటే బొక్కు 2 లోన్ ఎట్లా ఇస్తాడు వాడు? వాడు మేనేజర్ పిల్ల ఆఫీసర్, వాడు పిచ్చని ఫీజు తింటాడు వాడు. నేను గట్టిగా అడిగినా, గట్టిగా అడగడానికి మొత్తం అది అంటారు కదా పేరు స్టేట్మెంట్, ఇట్లా స్టేట్మెంట్ మొత్తం తీపించిన నేను కట్టిన తెచ్చిన కాంచని.
దాని సంగతి బ్యాంకులో ఎంత ఉన్నాయి డబ్బులు మొత్తం కడతా, కే అయితే కడతాను మొత్తం స్టేట్మెంట్ చేయకేముంది.
ఓకే.
ఇక నేను 40,000 ఇస్తా, సపోర్ట్ చేయకు. 40 అంటే మళ్ళీ 40 అలానే కట్ అయినాయి, కట్ అయినాయి అలానే కట్ అయ్యి రూపాయి ఇచ్చేయాలి.
అలానే కట్టనే.
ఏమిరా ఇది? అలా చూసుకో, నీకు రెండు ఉన్నాయి అంటాడు. అరే నాకు ఒకటి ఉండదే, ఒక బొక్క రెండు లోన్ ఎట్లా ఇచ్చినా నాకు నువ్వు? అదే స్టేట్మెంట్ రెండు తీపించాక మళ్ళీ నిన్న ఆడక అయిందా బ్యాంకులో? నిన్న వచ్చి అంటాడు నువ్వు కరెంట్ మాపి,
కరెంటు కూడా సరిగ్గా ఇస్తలేడు, కరెంటు కూడా సరిగ్గా వస్తలేదు మాకు.
కరెంట్ కూడా లేదన్నా, కరెంట్ కూడా లేదు.
కరెంటు మీటర్ కట్టుకోవాలి, 2000 రూపాయలు కట్టి ఇప్పుడు మీటర్ ఇవ్వాలి, కరెంట్ నడుస్తుంది. 2 రోజులు కరెంట్ బంద్ చేసిండు, కట్ చేసిండు, లైన్ కట్ చేసిండు. మేము పోయి
మీటర్ బిల్లు కడతలేరండి.
మీటర్ కట్టుకోరాని ఇన్ని రోజులు కానీ మీటర్ లేదు మాకు.
మాకు kcr ఉన్నప్పుడు మీటర్ లేదు, ఏం లేదు మాకు.
ఇప్పుడు
kcr ఉన్నప్పుడు మీటర్ లేదు.
40 సంవత్సరాల కాంటే మాకు
12 గంటలు బరాబర్ ఇచ్చేది మాకు. 24 గంటలు కరెంటు పోయింది.
మీటర్ రాలేదు.
ఇప్పుడు కరెంట్ బంద్ చేస్తాను, సాయంత్రం 6 కాగానే కట్ చేస్తాను, కరెంట్ బిల్లు కట్టరంటాడు.
కట్ చేస్తాడు. ఒక ఫ్యాన్లు చక్కగా తిరుగుతా, ఒక టీవీ చక్కగా నడతలే మాకు.
మరి ఏం ప్రాబ్లమ్ మాది పరిస్థితి ఎట్లా? kcr ఉన్నప్పుడు మాకు ఏం ఇబ్బంది లేకుండా ఉన్నాం మేము.
ఏ ఇబ్బంది లేదు. వాళ్ళు rythubandhu
ఏ kcr
మళ్ళీ గెలిపిస్తారా kcr ని?
kcr కనిపిస్తాం, కనిపిస్తాం,
ఖచ్చితంగా గెలిపించలే,
వస్తాడు
ఖచ్చితంగా వస్తాడు kcr,
ఖచ్చితంగా గెలిపించలే,
kcr, వస్తాడు,
ఎందుకు?
ఖచ్చితంగా
వస్తాడు kcr.
ఏం పనులు చేసిండు
kcr వస్తాడు.
revanthreddy పోతాడు, revanthreddy
kcr?
ఆయన నీళ్ళు ఇచ్చిండే,
పోతాడు, revanthreddy
ఖచ్చితంగా గెలిపించలే
నీళ్ళు ఇచ్చిండు,
పోతాడు, పోతాడు,
బరాబర్.
కెనాల్ నీళ్ళు తెచ్చిండు,
revanthreddy ఆఫీసర్లు
బరాబర్ పోతాడు,
బతికించిండే ఆయన,
చేసుకున్నా బతాడు కానీ
బరాబర్ పోతాడు kcr.
ఆయన బతికించిండు, ఆయన బతికించిండే kcr.
kcr మా సేవలు చేసుకున్నా మేము 20 సంవత్సరాలు మస్తు బాగా మంచిగా బతికినాం మేము.
kcr ఇచ్చిండు.
ఎవరితో తిప్పల పల్లె, కరెంట్ ఇబ్బంది మళ్ళీ పిల్లల కాడ మేము హాయిగా పండుకున్నాం కరెంట్ ఉన్నప్పుడు.
ఆయన బ్యాంక్ ఇచ్చిన అంతే. రవి
ఇప్పుడు మోటార్ కాడికి పోయి రోజు పోడు అవుతుంది, రోజు వచ్చుడు అవుతుంది.
మళ్ళీ గతంలో ఉన్న congres గుర్తుకొస్తుందా?
గంట ఇస్తాడు వాడు.
ఆ గతంలో ఉన్న congres గుర్తుకొస్తుంది.
పోయింది, ఆ కాంగ్రెస్ పోయింది అది.
మా వెనకడ దీపాలు పెట్టుకొని బతుకుడు అవుతాను. చిన్న పోరగాళ్ళు, మా పెద్దోళ్ళు, చిన్నోళ్ళు,
ఏమున్నది మరి? లేకపోతే
సో మీకు congres ప్రభుత్వ పరిపాలన నచ్చట్లేదు.
మాకు
అది మొలవారు ఎందుకు?
వద్దు, నచ్చలేదు, మాకు అవసరం లేదు, మాకు congres అవసరం లేదు, మాకు kcr రావాలి,
అది మొలవారు ఎందుకు? అది ఏమన్నా బాగా చేసిండు వాడు.
kcr
kcr రావాలి మాకు.
కానీ గెలిపించలు కాదు, ఇప్పుడు 5 సంవత్సరాల వరకు వాళ్ళే ఉంటారు కదా.
kcr రాంది మా పరిస్థితి ఘోరం అవుతుంది.
ఇగో
గంటలో ఓడిపోతాడు వాడు.
రే మా చిన్న పాప నిన్న మొన్న మా అల్లుడు పుడితే
సర్పంచ్ కూడా రాడు,
అని
నాకు గోస కాదు,
సర్పంచ్ కూడా రాడు.
అది మా తప్పే.
లైట్ కరెంట్ లేకపోతే చిన్న పాపకు తేలు కూడా కుట్టింది నాది.
ఇగో ఎందుకంటే 5 సంవత్సరాలు 1 సంవత్సరం పోయా అని.
ఆ కరెంట్ బంద్ చేస్తాడు, కరెంట్ బిల్లు కట్టమంటాడు, మాకు గోసలు పెడతాడు. మాకు kcr రాంది మాత్రం కుదరది, మా kcr రాంది కుదరది.